మహాభారత కథలో ధర్మం తర్వాత శక్తి జన్మించిన తర్వాత ఇప్పుడు దైవిక పరాక్రమం భూమిపై అవతరించే పవిత్ర ఘడియ వచ్చింది. జై శ్రీకృష్ణ. హిమాలయాల నిశ్శబ్ద ఆశ్రమంలో పాండురాజు మనసు మరో ఆలోచనతో నిండిపోయింది. ధర్మానికి బలం కావాలి, అన్యాయాన్ని ఎదుర్కొనే శౌర్యం కావాలి అని అతను ఆలోచిస్తున్నాడు. అప్పుడు పాండు కుంతీదేవిని చూసి అన్నాడు, దేవతల్లో రాజైన ఇంద్రుని ఆహ్వానించగలవా? మన వంశానికి వీరత్వం, విజయం, ధైర్యం ప్రసాదించే కుమారుడు కావాలి అని. కుంతీదేవి క్షణం కూడా ఆలస్యం చేయలేదు. ఋషి దుర్వాస మహర్షి ఇచ్చిన ఆ దైవిక మంత్రాన్ని మనసారా జపించసాగింది. ఆ మంత్రోచ్చారణతో హిమాలయాల వాతావరణమే మారిపోయింది. గాలిలో ఒక శక్తి కంపించింది. ఆకాశం ప్రకాశించింది. దేవలోకంలో సింహాసనంపై ఉన్న ఇంద్రుడు ఆ మంత్రశక్తిని గ్రహించాడు. భూమిపైకి దిగివచ్చి కుంతీదేవిని ఆశీర్వదిస్తూ అన్నాడు, నీ భక్తి, నీ ధర్మనిష్ట దేవతలకు ఆనందాన్ని ఇచ్చింది అని. ఆ క్షణంలోనే దైవిక తేజస్సుతో ఒక మహావీరుడు భూమిపై అవతరించాడు. ఆ బాలుడు పుట్టిన వేళ మెరుపులు మెరిశాయి, మేఘాలు గర్జించాయి, ప్రకృతి అంతా సంబరపడింది. అతడే అర్జునుడు. ధనస్సు అతని శ్వాసలో ఉంది, విజయం అతని నడకలో ఉంది. ధర్మం కోసం యుద్ధం చేయడమే అతని జన్మ లక్ష్యం. పాండు, కుంతి ఆ శిశువును చూసి తెలుసుకున్నారు, ఈ కుమారుడు ఒకరోజు మహాభారత యుద్ధానికి దిశానిర్దేశం చేస్తాడు అని. ఇలా ఇంద్రుని ఆశీర్వాదంతో భూమిపై జన్మించాడు ధనుర్ధారి అర్జునుడు. కానీ ఇది అంతిమం కాదు. ఇంకా వాయుదేవుడి శక్తి, అశ్విని దేవతల వరం ఈ వంశాన్ని మరింత మహిమింపజేయబోతున్నాయి. మీకు ఈ భాగం ఎలా అనిపించిందో డెఫినెట్గా నాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. And please subscribe my channel. Thank you for watching. Jai Shrikrishna.